పాదయుగముతో పశువుగా మీ పేరండి పేరు నాగమల్లేశ్వర అయితే చక్కగా పాత భక్తితో రక్తితో అరిరక్తితో మరియు కమలాక్షి నర్తించు కరములు కరములు అని దానికి వర్ణించండి ఆ పద్యం రాదండి అది ఏ పద్యం వస్తే చెప్పండి అడవి పక్షులు రాసి చెప్తా అడవి పక్షులకెవరామిచ్చే మృగజాతికెవ్వరు మేతబెట్టే వనచరాదులకు భోజనమేవరి పించే చెట్లకెవ్వరు నీళ్లు చేది పోసే స్త్రీల గర్భం ఉన్న శిశువునెవ్వరు దించే ಹಣುಲ ಕೆಲವ ರಸಂಗೆ ಬರಗಪಾಲು ಪಾಲು ಮಧುಪಾಲಿ ಮಕರಂದ ಮೊನರಿಂಚೆ ಫಸುಲ ಕೆಲವ ರಸಂಗೆ ಪಚ್ಚಿ ಪೂರಿ ಜೀವ ಕೋಟ್ಲನು ಪೋಷಂ ಪನ್ನೀವೆ ಗಾನಿ ಬೇರೆ ವಕದಾ భూషణ వికాస దూరా మరి తమరు ఈ విధంగా ఎక్కడ నేర్చుకున్నారండి అద్భుతంగా మీరు పాడుతున్నారు మీకు మీకు గొంతు భగవంతుడు ఇచ్చినది కోకిల వంటి గోకు గొంతు అని అనవచ్చు ఇంకొకరి ారండి స్వామిజీ బ్రతికినన్నాళ్ళు నీ భజన చేసేదముగాని మరణకాలమునందు మరతుమేమో ఆ వేళ యమదూతలా గ్రహం వచ్చి ప్రాణముల్ కలించి పట్టునప్పుడు కపవాత పై గప్పగా భ్రమచేత కపము ఉద్భవం చెల్లి కష్టపడుచు మా జివువతో నిన్ను మేము నారాయణో గలమో మే మహఫిలు వలేమో నాటికి పుడే చేసేదము నీ నామ భజన దయజేసి దరిచేరి వినవయ్యా పోషణ వికాస శ్రీ ధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అబూలమ్ నలుగురు అద్భుతం మీ గొంతు అద్భుతం కోకిల వంది గొంతు అండి ఇంకా చిన్నది ఇంకొకటి శ్రీమత్ఖ చరా చర బ్రహ్మాండ పాండోదరా त्खण्डितचराचर ब्रह्माण्ड भाण्डोदरा सहस्र किरणमार्तान्द विष्णु सेवाक्य सेवाक्यप्रभासमाना मानाकान्त प्रताप प्रदीपौ ಚಂದನರುಧೂಪ ವಾಸಿತ ಸ್ನಿಗ್ಧ ಕರ್ಪೂರ ಧೂಳಿ ವಾಸಿತ ಸಿಂಧು ಬಂಧುರ ನಿಜಾನಂದ ಸಂದೋ ಕವಿಬ್ರಮ ಭ್ರಯಾನೀಕ ಆ ಜಗಮಸ್ವ ನಟ ನಿಸ್ಫುಟ ಸ್ಫುಟ ಪಟ ಪಟಾತ್ಕಾರ ಭಾವೋತ್ಕಟ ನಿಟಲತ ತ್ರಿಪುಣ ಚಿರೇಕ जटा पटल पटु तरकोटी धिक्कला घटा समुद्र त पेटर छटा हाटा हाटा महा अद्भुत निशंगना स्फटा खटा